నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
అన్న అన్న వెనక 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 వెనక
ఆన్ చేసుకుంటా వస్తాను.
వెనక్కి వచ్చి వెంకటన్న వెనకరా ఒక్కరా అందరికి వస్తుంది.
సార్ కొద్దిగా సైడ్స్. ఆ పక్కే వస్తుంది.
చాలా స్పష్టంగా ఉండరు. గ్రాస్ రూట్ నుంచి పార్టీని పటిష్టంగా బలోపేతం చేయాలి. మండల ప్రెసిడెంట్లే కాదు, ప్రతి అనుబంధ విభాగాల ప్రెసిడెంట్లు కానీ, డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ, మండల్ లెవెల్లో యాక్టివ్గా ఉండే వాళ్ళందరినీ కూడా పదవి ద్వారా గుర్తించి ఎలక్షన్ లోపల ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఇదివరకు పార్టీ కోసం ప్రతి ఒక్కరు పనిచేశారు, ఇప్పుడు కూడా ఎవరు చేయటం లేదని కాదు, కానీ మనం గుర్తించి రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఆ గుర్తింపు అంటే ఆ టైంకి ఏ విధంగా అయితే వారు చేసిన కష్టానికి ఫలితం దక్కాలనే దాని మీద చాలా స్పష్టంగా మీకు తెలుసో లేదో మొన్న కూడా వర్గాల్లో కొన్ని కొన్ని కారణాల వల్ల కొందరు రాలేకపోయారు, చేయలేకపోయారు. వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడటం జరిగింది. అంటే పైనుంచి నిశితంగా ప్రతిదీ గమనిస్తున్నారు.